రీసెంట్ ఇయర్స్లో టెస్ట్ క్రికెట్లో టీమిండియా ఫ్యాన్స్ని బాగా అలరిస్తున్న సిరీస్ ఏదన్నా ఉంది అంటే అది బోర్డర్ గవాస్కర్ ట్రోఫీనే. 2018, 2020 సంవత్సరాల్లో జరిగిన రెండు సిరీసుల్లోనూ ఆస్ట్రేలియాను ఆస్ట్రేలియాలోనే మట్టి కరిపించింది టీమిండియా. ప్రత్యేకించి 2020-21 సిరీస్ని అయితే అభిమానులు ఎప్పటికీ మర్చిపోలేరు. 32 ఏళ్ల తర్వాత గబ్బాలో ఆస్ట్రేలియాకు ఓటమి రుచి చూపించిన తొలి జట్టుగా నిలబడింది భారత్. ఇప్పటివరకు చరిత్ర చూస్తే 16 సార్లు border gavaskar trophy జరిగితే ఇండియాదే అందులో డామినేషన్. 10 సార్లు ఈ ట్రోఫీని కైవసం చేసుకుంది భారత్. 5 సార్లు మాత్రమే ఆస్ట్రేలియా గెలిచింది. ఓసారి సిరీస్ డ్రా అయింది. లాస్ట్ 2 సార్లు ఆస్ట్రేలియాని ఆస్ట్రేలియాలోనే ఓడించాం. ప్రత్యేకించి చతేశ్వర్ పుజారా, రిషబ్ పంత్ ఈ రెండు సిరీసుల్లో భారత్కు అపురూపమైన విజయాలను అందించారు. ఈ రెండు సిరీసుల్లోనూ బ్యాట్తో భారత్కు కొండంత అండలా నిలిచిన చతేశ్వర్ పుజారా ఈసారి లేకపోవడం ఖచ్చితంగా లోటే. కానీ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలపై ఈసారి భారత్ కొండంత ఆశలు పెట్టుకుంది. బాబు పుట్టడంతో రోహిత్ శర్మ ఫస్ట్ టెస్ట్కి అందుబాటులో ఉండడం లేదు. సో పెర్త్లో జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్కి వైస్ కెప్టెన్ బుమ్రానే కెప్టెన్గా వ్యవహరిస్తాడు. ఇప్పటికే Australia captain Pat Cummins, team India captain Bumrah photo shoot కూడా చేశారు. రెండు జట్లకి బౌలర్లే కెప్టెన్గా ఉండడం కూడా ఓ అరుదైన సన్నివేశమని చెప్పుకోవచ్చు. 5 టెస్టుల ఈ సిరీస్లో భారత్ విజయం సాధిస్తేనే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ ఆడే అవకాశం ఉంది. సో న్యూజిలాండ్ ఇచ్చిన షాక్ నుంచి భారత్ కోరుకుని విజయం సాధించాలని ప్రతి టీమిండియా అభిమాని కోరుకుంటున్నాడు. మరోవైపు ఆస్ట్రేలియా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓపెనర్లు హెడ్, ఖవాజా నుంచి మొదలుపెట్టి స్టీవ్ స్మిత్, లబూషేన్లతో బ్యాటింగ్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇక బౌలర్లలో team India temporary captain Bumrah, spin ద్వయం అశ్విన్, జడేజాను కంగారు జట్టు ఎలా ఎదుర్కొంటుందో చూడాలి. అలాగే Aussies bowlers Pat Cummins, Mitchell Starc, హ్యాజిల్వుడ్తో పాటు స్పిన్నర్ నేథన్ లయన్ను టీమిండియా మీద జోరు చూపించాలని చాలా ఆశగా ఎదురుచూస్తున్నారు. శుక్రవారం ఉదయం 7:50 పెర్త్లో మొదటి టెస్ట్ మ్యాచ్ మొదలు కానుంది.